ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9881559967.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ప్రేమించిన వారితో I love you అని చెప్పించుకోవాలని అనుకుంటున్నారా? మీ పార్ట్నర్ కానీ, మీ లవ్ యొక్క పార్ట్నర్ అయినా సరే, మీ ఫ్రెండ్స్ అయినా, మీరు ఎవరైతే ఇష్టపడుతున్నారో, మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో చాలా త్వరగా ఆ వ్యక్తి మిమ్మల్ని ప్రేమించాలని మీకు డౌట్ ఉంది కదా. అంటే తను ఇష్టపడుతుందా, ఇప్పటి వరకు ప్రేమ నాకు ఎందుకు చెప్పడం లేదు మీరు కోరుకుంటున్నారు. అంటే మీ పార్ట్నర్ అయినా మీ ఫ్రెండ్ అయినా ఎవరైనా సరే వారిని మీరు ప్రేమిస్తున్నారు, కానీ ప్రేమ అనే మాట అవతల సైడ్ నుంచి వస్తే బాగుంటుందని అనుకుంటున్నారు. అటువంటప్పుడు మీరు ఏం చేయాలంటే, మీరు ఇలా కోరుకుంటే అలాంటి ప్రేమ దొరుకుతుంది. దానికోసం మీరు ఒక పరిహారం చేయాలి. ధ్యాస పెట్టి వినండి. ఇది ఏ రోజైనా సరే చేసుకోవచ్చు, కానీ శుక్రవారం రోజు చేసినట్లయితే చాలా అద్భుతంగా ఫలితాలు అనేవి వస్తాయి. మీకు ఈ రెమెడీ కోసం ఒక తమలపాకు కావాలి. తేనె చిన్న బాటిల్ అయినా సరే నిండుగా ఉండే తేనె బాటిల్ కావాలి. ఒక నలుపు రంగు పెన్ను తీసుకోవాలి. తమలపాకు అనేది చాలా ఫ్రెష్గా ఉండాలి. చిరిగినవి, హోల్స్ అనేవి మీకు పనిచేయవన్నమాట. ఫ్రెష్గా ఉన్న తమలపాకును తీసుకోండి. మీరు నలుపు రంగు పెన్నుతో మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తి యొక్క పేరును ఆ తమలపాకు పైన రాయండి. తర్వాత మీరు ఆ తమలపాకును తేనె సీసాలో రోల్లాగా చుట్టేసి, తేనె ఫుల్గా నిండుగా ఉన్న చిన్నదైనా సరే పర్వాలేదనమాట. తేనె మాత్రం సీసాలు నిండుగా ఉండాలి. అందులో తమలపాకును ముంచిన తర్వాత ఈ ప్రక్రియలో మీరు ఈ మంత్రాన్ని కూడా చెప్పుకోవాలి. ఆ మంత్రం ఎప్పుడు చెప్పుకోవాలంటే, మీరు ఆ ముందుగా తమలపాకును తీసుకున్నారు కదా, బ్లాక్ కలర్ పెన్నుతో ఆ వ్యక్తి పేరు రాశారు కదా, తర్వాత మీరు ఆ తేనె సీసాలు ఈ ఆకును వేయాలి. ఈ ఆకు తేనెలో మునిగిపోయిన తర్వాత మీరు 108 సార్లు ఒక మంత్రాన్ని చెప్పాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం శ్రీం నమః, ఓం శ్రీం నమః, ఓం శ్రీం నమః, ఓం శ్రీం నమః అని 108 సార్లు ఈ మంత్రం చెప్పిన తర్వాత ఆ బాటిల్ మూతను పెట్టేయండి. మీరు ఈ మంత్రాన్ని చేస్తున్నారు కదా, మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వారితో సంతోషంగా మిత్రత్వంగా ఉండాలి అని కోరుకుంటున్నారు కదా, ఈ విధంగా వారు మీతో సంతోషంగా ఉన్నట్లు భావన చేస్తూ ఆ బాటిల్ని చూస్తూ మీరు ఈ మంత్ర జపాన్ని చేయాలి. చాలా పాజిటివ్నెస్తో చేయాలి. శుభ్రంగా కాలు చేతులు ముఖం కడుక్కొని శుద్ధంగా స్నానం చేసుకుని కూర్చుని పవిత్రమైనటువంటి మనసుతో మీరు ఈ పరిహారం చేయాలి. మీరే చూస్తారు, చాలా అంటే చాలా తక్కువ సమయంలోనే ఆ వ్యక్తి మీరు అంటే ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తి అయి చాలా అంటే చాలా తొందరగా మీ ప్రేమను స్వీకరిస్తారు. మీరు ఎలా కోరుకుంటున్నారో అలాగే మిమ్మల్ని ఇష్టపడతారు. వారు మీకు కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు, ఏదో ఒక విధంగా ప్రేమను వ్యక్తం చేస్తారు. చాలా తొందరగా పూర్తయ్యే వరకు మీకు సొంతమైన తర్వాత ఈ బాటిల్ని మీరు ఎక్కడైనా ఏదైనా సరే రావి చెట్టు మొదట్లో లేదంటే ఎవరూ తొక్కని ప్రదేశంలో కొద్దిగా గొయ్యి తీసి అక్కడ కప్పేయండి. ఇలా తప్పకుండా చేయండి. మీకు చాలా అంటే చాలా లాభాలు కలుగుతాయి. మీకు ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ఎవరినైతే కోరుకుంటారో వాళ్ళంతట వాళ్ళే వచ్చి మీ ప్రేమ అంటే మిమ్మల్ని ప్రేమిస్తున్నామని, మిమ్మల్ని ఇష్టపడుతున్నామని, మీరు లేకపోతే ఉండలేమని వారంతటి వారి వారి యొక్క ప్రేమను వ్యక్తం చేస్తారనమాట. అంత పవిత్రమైనటువంటి ఈ యొక్క పరిహారాన్ని చాలా నమ్మకంతో చేయాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.